Ambedkar Konaseema జిల్లా మలికిపురం మండలంలోని ఇరుసుమండ గ్రామంలో సంభవించినటువంటి బ్లోఅవుట్ ప్రస్తుతం చాలా వరకు కూడా అగ్ని జ్వాలలు అయితే చాలా అదుపులోకి వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. అధికారులు నిన్న అంటే మంగళవారం వెల్లడించిన ప్రకారం ఈరోజు దాదాపు చాలా వరకు కూడా 80% వరకు కూడా మంటలు అదుపులోకి వచ్చినట్లే మనకి ప్రస్తుత పరిస్థితుల్లో కనిపిస్తుంది. అదేవిధంగా అంటే సోమవారం ఉదయం 10 గంటలకు లీక్ అయిన 10, 11 గంటల సమయంలో ఈ లీకేజీకి గురైనటువంటి ఈ వర్క్ ఓవర్ రిగ్కి సంబంధించి పూర్తిగా ఈ ప్రాంతంలో తీవ్ర అలజడి అయితే రేపింది. దీంతో ఇక్కడ నుంచి పరుగులెత్తుతూ కూడా సురక్షిత ప్రాంతాలకైతే స్థానిక ప్రజలు తరలి వెళ్ళారు. అదేవిధంగా వెంటనే కూడా అటు ONGC అధికారులతో పాటు జిల్లా అధికార యంత్రాంగం అంతా కూడా పూర్తిగా కూడా అప్రమత్తమయ్యి ఈ ప్రాంత ప్రజలను పూర్తిగా ఖాళీ చేయించడం, అదేవిధంగా వెంటనే కూడా ఇక్కడ విద్యుత్ సరఫరాను నిలిపివేయడం, మొత్తం మీద హై అలర్ట్ అయితే మాత్రం ఈ ఇరుసుమండ గ్రామంలో కనిపించింది. అంతేకాకుండా ఇరుసుమండ సమీపంలో ఉన్నటువంటి 2-3 గ్రామాల ప్రజలను కూడా అప్రమత్తం చేసి పూర్తిగా విద్యుత్తునైతే నియంత్రించగలిగారు. అదేవిధంగా మంటలైతే సుమారు 100 మీటర్లకు పైబడి ఇక్కడ మంటలు వ్యాపించిన పరిస్థితి కనిపించింది. అయితే ఇది నిలువుగా కాకుండా ఈ సమీప ప్రాంతంలో అంతా కూడా తీవ్రమైన వేడితో పాటు భయంకరమైన శబ్దాలతో ఇక్కడ ఈ ప్రాంతం అంతా కూడా ఒక భయానక వాతావరణం అయితే కనిపించింది. అయితే దాదాపు ఇది 40,000 క్యూబిక్ మీటర్ల మేర ఇక్కడ గ్యాస్ అయితే ఇక్కడ ఈ బావిలో ఉన్న పరిస్థితులు ఉన్నాయని అంచనా వేసిన ONGC అధికారులు ఇది త్వరితగతినే మొత్తం మీద అదుపులోకి వచ్చే అవకాశం కనిపిస్తుందని కూడా వెల్లడించారు. అయితే స్టార్టింగ్లో ఈ బ్లౌట్ సంభవించిన రోజున అత్యధిక పీడనంతో దాదాపు చాలా ఫోర్స్తో పైకి ఎగదనినటువంటి గ్యాస్ రెండో రోజు నాటికే చాలా వరకు అదుపులోకి వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. దీంతో పాటు వాటర్ అంబ్రెల్లా పద్ధతి ప్రకారంలో మొత్తం 6 పంపుల ద్వారా అంటే 5 పంపులు చుట్టూ కూడా వేసి మరొక పంపు ద్వారా కూడా ఇక్కడ ఎప్పటికప్పుడే నీటిని వెదజల్లుతూ పరిస్థితిని ఇక్కడ వేడి వాతావరణాన్ని చల్లబరచడంతో పాటు మంటలను అదుపు చేసేందుకైతే ప్రత్యేక నిపుణుల బృందం అయితే శ్రమిస్తుంది. అప్పటి నుంచి కూడా అంటే దాదాపు సోమవారం సాయంత్రం నాటికి కొన్ని ఏర్పాట్లు చేసి జరిగినప్పటికీ కూడా మంగళవారం ఉదయం నాటికి పూర్తి స్థాయిలో ఇక్కడ ఈ సామాగ్రితో పాటు ఎక్విప్మెంట్ అంతటినీ కూడా ఇక్కడ మోహరించి మొత్తం 5 పంపుల ద్వారా ఇక్కడ వాటర్ అంబ్రెల్లా పద్ధతిలో అయితే చుట్టూ కూడా ఈ ONGC వెల్లనైతే చుట్టుముట్టి చాలా వరకు కూడా మంటలను అదుపు చేసే ప్రయత్నం అయితే చేశారు. అయితే మరి కొన్ని 4 రోజుల వ్యవధిలో ఈ వెళ్లను పూర్తిగా మూసివేస్తామని కూడా జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్తో పాటు ఓఎన్జీసీకి సంబంధించిన ప్రత్యేక అధికారుల బృందం కూడా వెల్లడించింది. అనుకున్న ప్రకారంగానే మొత్తం మీద ఈరోజు ఉదయం నుంచి ఓఎన్జీసీ అధికారుల బృందం, నిపుణుల బృందం కూడా అత్యంత సమీపానికి, అంటే వెళ్లకు కేవలం కొన్ని అడుగుల దూరం వరకు కూడా చేరుకుని ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి సామాగ్రిని, అంటే ఆ రోజును వర్క్ ఓవర్ రిగ్కి సంబంధించి ఆ రోజు బ్లోఅవుట్ సంభవించిన రోజున వర్క్ ఓవర్ రిగ్ ఉంది. ఈ మంటల దాటికి అది కరిగిపోయి కుప్పకూలిన నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి సామాగ్రి, అక్కడ ఉన్నటువంటి మిషనరీతో పాటు ఈ వర్క్ ఓవర్ రిగ్ సంబంధించిన సకలాలను అయితే ప్రస్తుతం తొలగించే పనులు అయితే చేస్తున్నారు. ప్రస్తుతం మనం వెనక ఒకసారి చూస్తే ఇంకా దాదాపు ఒక 20 మీటర్ల ఎత్తులో అయితే, 20 నుంచి 30 మీటర్ల ఎత్తులో అయితే మంటలు ఇంకా చెలరేగుతున్నాయి. ఇక్కడ ప్రత్యేక క్రెయిన్ల ద్వారా అక్కడ ఏ రోజు బ్లోఅవుట్ అగ్ని కీలకైతే ఏదైతే అంటే ఈ ఇనుపకు సంబంధించి, ఇనుప సామాగ్రికి సంబంధించిన మెటీరియల్ అంతా కూడా కరిగిపోవడంతో ఆ సకలాలను అంతటినీ కూడా తొలగించే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. ఎక్కడికక్కడే ప్రత్యేక వాహనాలు, అంటే భారీ వాహనాలలో అక్కడ సకలాలు ఉన్నటువంటి ఇనుప సామాగ్రి అంతటినీ కూడా ప్రత్యేకంగా ఎక్కించి దాని నుంచి తరలించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. అదేవిధంగా మొత్తం మీద చాలా వరకు కూడా ఈ ఇరుసుమండ ప్రాంత ప్రజలైతే ఊపిరి పీల్చుకున్న పరిస్థితి అయితే ఉంది. మరోవైపు చూస్తే ఇక్కడ నుంచి సుదూర ప్రాంతాల కంటే సురక్షిత ప్రాంతాలకు తరలిపోయినటువంటి ఇరుసుమండ గ్రామ ప్రజలైతే నిన్నటి నుంచి, నిన్న అధికారులు మంగళవారం రాత్రి నాటికి పరిస్థితి ఇక్కడ సద్దుమణిగింది. బ్లోఅవుట్ చాలా వరకు 70%కు పైబడి మంటలు అదుపులోకి వచ్చాయి. ఎవరికి వారే తమ ఇళ్లకు చేరుకోవచ్చని జిల్లా కలెక్టర్ సూచించడంతో వారందరూ కూడా తమ గృహాలకైతే చేరుకున్నారు. ఈరోజైతే వారికి ఈ ప్రాంతంలో నష్టం వాటిల్లిన పరిస్థితులను బట్టి వారికి పరిహారం అందించేందుకు కూడా గ్రామంలో అయితే ఒక వ్యవస్థ అంటూ కూడా ఏర్పాటు చేశారు. పంచాయతీల వద్ద ఇప్పటికే కూడా ఎన్యూమరేషన్ జరుగుతుంది. దీనికి సంబంధించి పంట నష్టం కానీ, అటువైపు కొబ్బరి చెట్లు నష్టం కానీ, అదేవిధంగా ఇళ్లకు ఏమైనా నష్టం వాటిల్లిన పరిస్థితులు కానీ, వారు 2-3 రోజులు పునరావాస కేంద్రాలకు తరలిపోయిన నేపథ్యంలో వారికి కూడా పరిహారం అందించే దిశగా ఇక్కడ అధికార యంత్రాంగం అయితే ప్రయత్నిస్తుంది. మొత్తం మీద ఇరుసుమండ గ్రామ ప్రజలైతే మాత్రం చాలా వరకు ఊపిరి పీల్చుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం ఇక్కడ మంటలు అదుపులోకి వచ్చినప్పటికీ కూడా ఈ బావిని పూర్తి స్థాయిలో అదుపులో చేయడం అనేది నెక్స్ట్ టాస్క్గా ఇక్కడ ఓఎన్జీసీ అధికారుల నిపుణుల బృందానికి అయితే ఉంది. అంటే మంటలను అదుపు చేసినప్పటికీ అదుపు చేయాలంటే ఇక్కడ ఖచ్చితంగా కూడా కొన్ని రక్షణ వ్యవస్థలను ఏర్పాటు చేసుకోవాల్సి ఉంది. అంటే దానికి సంబంధించిన ఇసుక బస్తాలను ఇప్పటికే కూడా పనులు జరుగుతున్నాయి. ఈ బస్తాలతో చుట్టూ కూడా రక్షణ వలయాన్ని ఏర్పాటు చేయడంతో పాటు అక్కడ ఒక రకమైన కార్బన్ డైఆక్సైడ్ బాంబింగ్ జరిగే అవకాశాలు ఉంటాయి. దీనికి సంబంధించి ఈ గ్రామస్తులు కూడా తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎంచేతంటే మాకు పరిహారం అందించాలి, కేవలం ఇది కంటి తుడుపు చర్యగా ఈ అధికారులు కానీ ONGC అధికారులు కానీ ఎంత నష్టం వాటిల్లినా కూడా తమకు ఎటువంటి పరిహారం విషయంలో కూడా తీవ్ర నిర్లక్ష్యం వహిస్తున్నారని కూడా చెబుతున్నారు. ఇది పరిస్థితి. ABP Desam నుంచి సుధీర్.